యుజేవాం బ్రహ్మపూర్వం నమోభిర్విశ్లోకయేతు పత్యేవ సూరేః శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్రాః ఆయే ధామాని దివ్యాని తస్తుః. యజుర్వేద మంత్రము చూడండి. ఇక్కడ ఈ మంత్రము యొక్క భావార్థం ఏమిటంటే, ఇందులో మనకు ఉపమా అలంకారము కలదు. యోగాభ్యాసమును కోరువారు యోగ నిపుణులు అగు విద్వాంసులతో సాంగత్యమును వనర్చవలెను. ఎవరైతే యోగాభ్యాసం చేయాలని కోరిక ఉంటుందో అటువంటి వారు బాగా యోగ నిపుణులు అయినటువంటి విద్వాంసుల యొక్క సాంగత్యము చేయవలెను. వారి సేవయందు యోగము యొక్క విధులను ఎరిగి బ్రహ్మజ్ఞానమును అభ్యసించవలెను. అలాగే వారి సాంగత్యం చేసిన తర్వాత వారికి ఆ గురువులకు సేవ చేయాలి. సేవ చేసి ఆ యొక్క సేవ యందు యోగము యొక్క విధులను ఎరిగి బ్రహ్మజ్ఞానమును అభ్యసించవలెను. ఆ యోగా ఎలా చేయాలి, దాని విధులు ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకొని ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి, అభ్యసించాలి. విద్వాంసులచే సంప్రాప్తమగు ధర్మమారము సర్వమానవులకు సుఖమును ప్రసాదించునట్లు యోగీశ్వరుల యొక్క సాంగత్యమున యోగ విధులు సహజముగా సంప్రాప్తమగును. కాబట్టి ఈ విధంగా యోగీశ్వరులు అంటే యోగములో పరమ ఐశ్వర్యం అంటే చాలా లోతు స్థాయికి వెళ్ళినటువంటి అటువంటి యోగీశ్వరుల యొక్క సాంగత్యములో యోగ విధులను సహజముగానే నీకు సంప్రాప్తమవుతాయి. అటువంటి వారి సాంగత్యంలో నీకు న్యాచురల్గా వారి సాంగత్యం చేయడంతోనే ఆ యోగ విధులన్నీ నీకు సంప్రాప్తమవుతాయి. మరి ఈ సత్సాంగత్యము బ్రహ్మజ్ఞానము అభ్యసింపకుండా ఏ జీవియును సుఖమును ప్రాప్తించుకొనజాలదు. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఈ సత్సాంగత్యం అనేది చేయాలి, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి. పొందకుండా ఏ మానవుడు కూడా సుఖమును ప్రాప్తించకొనజాలడు. కావుననే అట్టి యోగ విధులతోనే సకల మానవులను పరమేశ్వర ఉపాసనను వనర్చవలెను. ఫైనల్గా పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? నా యొక్క ఉపాసన చేసేటటువంటి వాడు యోగ విధుల ద్వారానే నన్ను ఉపాసించాలి అనే విషయంగా ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం.